సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్తున్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు. అయితే అందరూ అనుకున్నట్లుగా ఈ మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎవరెవరు ఎప్పుడు అటెండ్ కావాలి, తర్వాత కొన్ని జిల్లాలో మెసేజెస్ వస్తున్నాయి, తర్వాత మెయిల్స్ వస్తున్నాయని అంటున్నారు. అయితే నేను నిన్న అడిగిన దాని ప్రకారం, అంటే ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించబోతున్నారో వాళ్ళని అడిగిన దాని ప్రకారము అయితే ఇక్కడ మనకు కనబడుతుంది కదా, మొత్తము ఒక పదకొండు టీములు చేసిండ్రు జయశంకర్ భూపాలపల్లి డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి. దీంట్లో ఫస్ట్ టీం వచ్చేసి ఒక్కొక్క దాంట్లో దాదాపుగా ముగ్గురు సభ్యులు ఉన్నారు, కొన్నిట్లో నలుగురు ఉన్నారు. మనకి చూస్తే అర్థమవుతుంది. For example first team L P హిందీకి సంబంధించి వీళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. దాదాపు ఒక ఇరవై ఏడు మంది దాంట్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఇట్లా సెకండ్ టీం ఏమో తెలుగు తెలుగుకు సంబంధించి, థర్డ్ టీం ఏమో పీఈటీ సంబంధించి, fourth team bioscience and physical science maths అంటే వీళ్ళు చూసుకుంటారు. ఫిఫ్త్ టీం వాళ్ళు ఇక్కడ మనకు కనబడుతుంది కదా, team number, subject, name of the employee, తర్వాత ఎంతమంది అక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయబోతుంది అనేది మనకి ఇక్కడ ఇచ్చిండ్రు. ఇది జయశంకర్ భూపాలపల్లి జిల్లా సంబంధించి DO office దగ్గర నుంచి వచ్చినటువంటి. సో నెక్స్ట్ మనకి ఇక్కడ ఎస్సీ ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన వాళ్ళది టీము. వీళ్ళు దాదాపు ఒక యాభై ఒక్క మందిని సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయబోతున్నారు. ఇక్కడ ఏడో number, team number seven eight nine ten eleven మొత్తం కంప్లీట్గా ఎస్జిటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయబోతూ ఉన్నారు. అయితే మనకి ఇక్కడ డేట్ ఏం మెన్షన్ చేయలేదు, పలానా డేటు అని అట్లా ఏం మెన్షన్ చేయలేదు. ఫస్ట్ నుంచి అన్నారు కాబట్టి ఫస్ట్ నుంచి అంటే ఇప్పుడు అంతకుముందు ఎట్లా ఉండేది అని అంటే ఈరోజు ఒక తొంభై ర్యాంక్ వరకు నెక్స్ట్ డే అట్లా ఉండేది. అట్లా ఏం లేదు. ఈరోజే మనం డైరెక్ట్గా దాదాపు ఎస్జిటి వాళ్ళు ఒకటో ర్యాంకు నుంచి నాలుగు వందల యాభై ఆరు ఒక ర్యాంక్ వరకు అటెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. టీమ్ నెంబర్ లెవెన్ కనుక గమనిస్తే ఈ టీం మెంబర్ వాళ్ళు అంటే ఈ ఎంప్లాయీ వాళ్ళు మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయబోతూ ఉన్నారు. దాంట్లో దాదాపు తొంభై మంది, అంటే ఒక్కొక్క టీంకి ఎస్జిటి వాళ్ళనైతే తొంభై తొమ్మిది మందిని ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఏ ర్యాంక్ వరకు ఈరోజు అటెండ్ అయినా కూడా ఏ టీం వాళ్ళకు ఆ ర్యాంకు కేటాయించినటువంటి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ర్యాంక్ కేటాయించారో అదే ర్యాంకు ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా అటెండ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఇప్పుడు చూడండి, సెవెంత్ది ఒకటి నుంచి నైంటీ వరకు అన్నారు. ఒకటి నుంచి నైంటీ వరకు ఉన్నటువంటి ర్యాంక్ ఉన్నటువంటి వాళ్ళు టీమ్ నెంబర్ సెవెన్ దగ్గరికి వెళ్తారు. దాదాపు ఈరోజు తొంభై మంది కూడా వెళ్ళడానికి ఛాన్స్ ఉంది, వెళ్ళొచ్చు. సో టీమ్ నెంబరు ఎయిత్ తొంభై ఒకటో ర్యాంకు నుంచి నూట ఎనభై ర్యాంకు వరకు మనకి టీమ్ నెంబర్ సెవెన్ దగ్గరికి వెళ్ళ ఎయిట్ దగ్గరికి వెళ్ళొచ్చు. నైన్త్ టీం ఏమో నూట ఎనభై ఒకటి నుంచి రెండు వందల డెబ్బై. టీమ్ నెంబర్ టెన్ దగ్గర సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏ ర్యాంక్ వరకు చేస్తారు అని అంటే రెండు వందల డెబ్బై ఒకటి నుంచి మూడు వందల అరవై. టీమ్ నెంబర్ లెవెన్ ఎస్జిటికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ మూడు వందల అరవై ఒకటి నుంచి నాలుగు వందల యాభై ఆరు వరకు ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. కాబట్టి అంటే ఈ రోజైనా అందరూ అటెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. అండ్ సర్టి మనకి ఫిఫ్త్ వరకు అని ఇవ్వడం జరిగింది. సో డిఓకి సంబంధించి అంటే కొంతమంది అడుగుతూ ఉన్నారు, మరి మెయిల్ తర్వాత మెసేజెస్ ఏం రాలేదు కదా ఎట్లా అని మనకు అడుగుతూ ఉన్నారు. అది కొంచెం టెక్నికల్గా నేను అడిగితే ఏమని చెప్పిన టెక్నికల్గా కొంచెం ఫాస్ట్గా ఉన్నటువంటి జిల్లాలో అది అట్లా వస్తున్నాయి. ఇప్పుడైతే ఇది మనకు సరిపోతుంది. ఇప్పుడు అంటే ఒకటో ర్యాంకు నుంచి నాలుగు వందల యాభై ఆరో ర్యాంకు వరకు అందరూ కూడా మనకి కౌన్సిలింగ్కి అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ కావచ్చు. సో ఇందులో తప్పనిసరిగా ఏ ఏ సర్టిఫికేట్స్ అయితే వాళ్ళు అడిగినరో ఆ సర్టిఫికేట్స్ సంబంధించినటువంటి వివరాలు అన్నీ కూడా మీరు తీసుకొని వెళ్తే బాగుంటుంది. సో వన్ టు ఫిఫ్త్ వరకు అంటే ఈ రోజు నుంచి ఐదో తారీఖు వరకు మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అన్నారు కాబట్టి ఏ రోజులైనా మనం అటెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. సో ఈ విషయాలు గమనించండి. ఆరో తారీఖు వరకు మనకు మళ్ళీ వన్ ఇవన్నీ చూసిన తర్వాత వన్ is to one సంబంధించినటువంటి డీటెయిల్స్ మనకి వస్తాయని చెప్పిండ్రు మనకి. సో నేను ఒక కాల్ చేయడం జరిగింది ఈ టీం నెంబర్లో ఉన్నటువంటి ఒకరికి. తర్వాత ఏంటి అని అంటే ఇంకొక డౌట్ ఏమొస్తుంది అని అంటే కొంతమంది అనుకోవచ్చు అంటే వన్ is to three అంటే ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఒకటి నుంచి నాలుగు వందల యాభై ఆరు వరకు మాత్రమే అడిగారు కదా, మరి వీళ్ళందరికీ ఎట్లా ఛాన్సెస్ అని అంటే ఇంకొక విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి.
రిజర్వేషన్ కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఈ నాలుగు వందల యాభై ఆరు ర్యాంకులో లేరు అనుకోండి, ఒక కోటాలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏ అనేటువంటి రిజర్వేషన్ సంబంధించిన దాంట్లో పది పోస్టులు ఉన్నాయి. ఈ నాలుగు వందల యాభై ఆరులో ఆ పది మందికి ఒక ఇద్దరు ఒకరు తక్కువ అయింది అనుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఏం చేస్తారంటే నాలుగు వందల యాభై ఆరు తర్వాత ఉన్నటువంటి ర్యాంకు లో ఆ రిజర్వేషన్ కేటగిరీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా కౌన్సిలింగ్ పిలిచే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే చాలామంది డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ వన్ is to three అనేది ఎందుకోసము అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక క్యాండిడేట్ అంటే బీఎడ్ చేసినటువంటి క్యాండిడేట్ సరే రాద్దాంలే ఒకసారి అని చూసింది అనుకోండి, అలా రాద్దాంలే అని చూసినటువంటి వాళ్లకు బీఎడ్ వాళ్ళకి ఎట్లాగో ఛాన్స్ లేదు, కాకపోతే రాసిండు ర్యాంక్ వచ్చింది, వాళ్ళకి ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి అదొకటి. ఆ విధంగా మనము వన్ is to three పెట్టడం వల్ల చాలా ఉపయోగాలే ఉన్నాయని మనం చెప్పవచ్చు. రెండోది ఏంటంటే ఏదైనా ఒక క్యాండిడేటు స్కూల్ అసిస్టెంట్ మరియు ఎస్జిటి రాసిండు అనుకోండి, స్కూల్ అసిస్టెంట్కి తర్వాత ఎస్జిటికి రెండింటికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయింది అనుకోండి, ఏది తీసుకుంటారు? స్కూల్ అసిస్టెంటే తీసుకుంటారు. కాబట్టి అక్కడ కూడా ఒక పోస్ట్ మళ్ళీ బ్యాక్లా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అట్లాంటి వాళ్ళ కోసము కూడా మనకి ఇక్కడ ఈ వన్ is to త్రీలో తేలుతారు అనమాట. ఇంకొకటి ఏంటి అని అంటే ఫర్ ఎగ్జాంపుల్ టీటీసీ సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి వాళ్ళు, అంటే ఫైనల్ ఇయర్ ఎగ్జామ్ రాయకుండానో లేకపోతే ఫైనల్ ఇయర్లో ఏదైనా ఒక సబ్జెక్ట్ మిగిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా, వాళ్ళకు కూడా గవర్నమెంట్ ఛాన్స్ ఇచ్చింది కాబట్టి అలాంటి వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా కౌన్సిలింగ్లో అన్ని సర్టిఫికేట్లు సబ్మిషన్ చేసే ఛాన్సెస్ ఉండదు కాబట్టి సో అట్లాంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అంటే నేను ఏం చెప్తున్నాను అని అంటే ఈ నాలుగు వందల యాభై ఆరు మందిలో ఉన్నటువంటి వీళ్ళ వివరాలన్నీ కూడా మనం ఒకసారి అన్ని సర్టిఫికేట్స్ ఉన్నాయా లేదా కూడా చూడొచ్చు. అలా లేని లేనిటువంటి వాళ్ళు మాత్రం కంపల్సరీగా వాళ్ళని పక్కకు పెట్టడం జరుగుతుంది. సో అంటే ఫస్ట్ ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళు డిఎడ్ చేసి మాత్రమే ఉండాల్సిన వాళ్ళు. సెకండ్ ఏంటి అని అంటే ఒకవేళ ఫైనల్ ఇయర్లో ఉండి సర్టిఫికేట్స్ రానటువంటి వాళ్ళు కూడా ఇందులో ఉండడానికి ఛాన్స్ ఉంది. అట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది మనకి. ఇంకొంతమంది ఏపీకి సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది నెక్స్ట్ డిఎస్సి రాయబోతున్నాము, వాళ్ళ దగ్గర డిఎస్సి పడుతుంది కాబట్టి మరి తెలంగాణలో పడుతున్న డిఎస్సి రాద్దాము, క్వశ్చన్ పేపర్ ఎట్లా ఉంటుందనే వా రాసిన వాళ్ళు కూడా ఉంటారు. సో అట్లా రాస్తే ఫైవ్ పర్సెంటేజ్కి సంబంధించి నేను ఇక్కడే జాబ్ చేయాలనుకుంటే ఇక్కడ ఫైవ్ పర్సెంటేజ్లో ఉంటే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ అంతకు మించి ఎవరన్నా ఉండి ఈ నాలుగు వందల యాభై ఆరులో వాళ్ళు ఉండి ఉన్నారని అనుకోండి మా ఉంటే వాళ్ళకు కూడా పక్కకు పోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మీరు ఖచ్చితంగా డిసప్పాయింట్ కాకుండా అందరూ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే వాళ్ళు అడిగిన ర్యాంక్ వరకు అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ అవ్వడం అనేది చాలా మంచిది. సో ఈ విషయాలన్నీ గమనించండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మనకి జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించినటువంటి గ్రూప్లో అది పోస్ట్ చేయొచ్చు. సో ఈ విషయాలన్నీ కూడా మీరు గమనిస్తే మంచిదని నేను అనుకుంటున్నాను. వాళ్ళు ఏవేవైతే అడిగినరో అవి దరిదాపుగా మనం ఒకసారి చూస్తే ఇక్కడ మనకి ఇది మన డిఈఓ గారు ఇచ్చినటువంటిది ప్రెస్ నోటు. సో చూశారు కదా ఇక్కడ, అంటే పది గంటల లోపు, ఈరోజు పది గంటల లోపు వరకు హాజరు కావచ్చు అని మన DO Rajender గారు అన్నారు. అన్ని సర్టిఫికెట్లు ఒరిజినల్తో పాటు ఖచ్చితంగా జిరాక్స్ మీద గెజిటెడ్ ఆఫీసర్ సంతకం చేసి ఒక రెండు సెట్లు ఒక ఫోటో తీసుకొని రావాలని చెప్పిండ్రు. ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు ఈ యొక్క వెరిఫికేషన్ అనేది ఉంటుంది కాబట్టి మీరు అందరూ వెరిఫికేషన్కి అటెండ్ అయితే బాగుంటుంది. సో ఈ విషయాలన్నీ గమనించండి. ఇంకా తెలియని వారికి, టెన్షన్లో ఉన్నటువంటి వారికి ఈ వివరాలు కొంచెం ఫార్వర్డ్ చేస్తే బాగుంటుంది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే మన గ్రూప్లోనే ఇప్పుడు ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ కూడా మనకి పీడిఎఫ్కి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ కూడా గ్రూప్లో మనకి ఉంది, పోస్ట్ చేయడం జరిగింది. ఒకసారి చూస్తే ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ మనం పాటించాలనేటువంటిది. సో ఈ విషయాలు కూడా మనం చూస్తే మనకు అర్థమవుతుంది. సో ఈ ఇన్స్ట్రక్షన్స్లో ఇక్కడ చూసారు కదా, చూడండి, నేను ఇక్కడ ఒకసారి చదువుతా ఉన్నాను. Further, all the district education officer of the state are hereby inform that the schedule for one is the original certificate verification for the candidate to be held from one to five at the district educational officer concern. So ఇదే దీనికి సంబంధించిందే కాబట్టి, అంటే వన్ is to త్రీకి సంబంధించిందే ఈ రోజు స్టార్ట్ అవుతుంది కాబట్టి మెసేజ్ కోసం మీరు ఏం చూడకండి, మనకు ఆల్రెడీ ర్యాక్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి అదొకటి గమనించండి. తర్వాత మనకి ఇంకొక విషయాన్ని గమనిస్తే ఆ చెక్ లిస్ట్కి సంబంధించి ఇది మాత్రం కంపల్సరీ ఒక ఆరు పేజెస్ ఉన్నది. ఈ ఆరు పేజెస్లో మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి ఈ ఫామ్ అయితే మనం కంపల్సరీగా నింపాల్సి ఉంటుంది.
ఇక్కడ చూస్తే మనకి ఇది ఒక ఫోటో. దాదాపు ద మనకి ఇవన్నీ కూడా మనం పేజీలో ఫస్ట్ పేజీలో వన్ టు ఫోర్టీన్ వరకు కొన్ని వివరాలు, ఈ వివరాలను మనం నింపాల్సి ఉంటుంది. ఫస్ట్ పేజీలో అయితే లోకల్ డిస్టిక్ క్యాండిడేట్ కాదా, తర్వాత post applied, registration T R number, ఇదంతా డిఎస్సికి సంబంధించింది. ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ పడ్డది, కేటగిరీ ఆఫ్ పోస్ట్ ఏంటి, మీడియం ఆఫ్ పోస్ట్ ఏంటి, సర్ సర్నేమ్తో పాటు మనకి నేము, తర్వాత father name, mother name, date of birth as per S S certificate, తర్వాత జెండర్, కమ్యూనిటీ, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఇక్కడ మనము చూసుకోవాల్సి ఉంటుంది. అయితే కొంతమంది అడుగుతున్నారు క్రీమ్ లేయర్స్ సంబంధించిన సర్టిఫికేట్ ఏమైనా అవసరం ఉంటుంది కావచ్చు అని అంటే, మనం ఎప్పుడైతే డిఎస్సి అప్లై చేస్తున్నప్పుడు ఏ ఫామ్స్ అయితే అడిగారో అవి మాత్రమే మనము ఖచ్చితంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఫిజికల్ డిజేబిలిటీకి సంబంధించింది. తర్వాత ఒకవేళ ఈ పదహారో కాలం కనుక మనం ఒకసారి జాగ్రత్తగా చూస్తే ఇందులో do you claim E W S, if yes please provide E W S certificate with date of issue సంబంధించి, అంటే ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఆ కోటాని కనుక వారు క్లెయిమ్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఆ డేట్ ఆఫ్ ఇష్యూ అంటే ఆ సర్టిఫికేట్ ఎప్పుడు డేట్ ఆఫ్ ఇష్యూ అంటే ఏ రోజైతే మనకి ఆ ఈడబ్ల్యూఎస్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కూడా మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, ఏ రోజు తీసుకున్నారు దాని మీద. తర్వాత ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించింది అది సర్టిఫికేట్. సో ఇక్కడ ఎన్ఓ ఎన్ఓసి అడిగిండ్రు. సో ఎన్ఓసి అంటే ఆల్రెడీ తెలంగాణలో ఏదైనా గవర్నమెంట్ ఎంప్లాయీ కనుక ఉండుండి ఆ డీటెయిల్స్ కనుక తెలిస్తే మాత్రం దానికి సంబంధించిన ఎన్ఓసి సర్టిఫికేట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఎగ్జిట్ ఉన్నారు, ఆ ఎగ్జిట్కి సంబంధించినటువంటిదో లేకపోతే ఇంకా ఏదైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ అయి ఉండి తన వాళ్ళు కూడా ఇప్పుడు మనకి ఇక్కడ మళ్ళీ జాబ్ రాశారనుకోండి, దా ఆ డిపార్ట్మెంట్ నుంచి ఎన్ఓసి సర్టిఫికేట్ మనకి సబ్మిట్ చేయండి అని అంటున్నారు. తర్వాత ఇక్కడ are you involved in any criminal case, if yes status of the case with the full details అని అన్నారు. దాదాపు మ్యాక్సిమం ఎవరికి అది ఉండకపోవచ్చు. తర్వాత ఇక్కడ class one, class two, class త్రీకి సంబంధించినటువంటి ఎక్కడెక్కడ చదివారు అనేది ఒకటి నుంచి ఏడో తరగతి దాకా district, A district, name of the school with address, academic year ఎప్పుడు చదివారు అనేది మనకి ఇక్కడ అడుగుతున్నారు. చాలామంది ఇక్కడనే డౌట్ ఉంది, అంటే కొంతమంది వాళ్ళ స్కూల్కి సంబంధించిన వివరాలు లేవు అన్నప్పుడు వాళ్ళ లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా తీసుకోవాలని తెలుసు వాళ్ళకి, అది కూడా తీసుకొని మీరు అటెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఆ సెవెంత్ వరకు. తర్వాత నెక్స్ట్ ఏమన్నా టెన్త్ టెన్త్ స్టాండర్డ్ డీటెయిల్స్ మొత్తం ఇక్కడ అడిగిండ్రు.
ఇక్కడ ఏమన్నారంటే ఇలా particulars to be filled by the candidate by his or own handwriting అనేది మనకి ఇక్కడ అడిగినారు. Next whether the original certificate has been verified, yes or no. తర్వాత whether the original certificate found correct or not అనేది ఇక్కడ ఇది వాళ్ళు అంటే ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చేస్తారు మనకి ఏదైనా రిమార్క్ ఉందా అనేది ఇక్కడ మనకి. తర్వాత ఇంటర్ డీటెయిల్స్ కూడా సేమ్ అంతే, హాల్ టికెట్ నెంబరు, మార్క్స్ ఎన్ని వచ్చినాయి, పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ ఎంత, మ్యాక్సిమం మార్క్స్ ఎన్ని, ఇది ఇంటర్మీడియట్కి సంబంధించి. గ్రాడ్యుయేషన్కి సంబంధించి గ్రూప్ ఏంటి, name of the board or university, hall ticket numbers ఏంటని అడిగిండ్రు. సో ఇవన్నీ మీరు చెక్ లిస్ట్లో ఇవన్నీ నింపాల్సి ఉంటుంది. తర్వాత గ్రాడ్యుయేషన్ పాస్ అయ్యేటప్పుడు మ్యాక్సిమం మార్క్స్ ఎన్ని, మార్క్స్ సెక్యూర్డ్, పర్సంటేజ్ ఎంత అని క్వశ్చన్ అడిగింది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ సంబంధించి ఇది మనకు ఉంటేనే చేస్తాము, లేదంటే లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా ఇంటర్ చేసి టీటీసీ వచ్చారు అనుకోండి, ఇదంతా అవసరం లేదు. సో డిగ్రీ ప్లస్ బీఎడ్ ఉంది కాబట్టి అది కూడా ఇప్పుడు కూడా ఇది నింపాల్సిన అవసరం లేదు. పీజీ ఒకవేళ పీజీ ఉంటే మాత్రం నింపాలి, లేకపోతే అది మామూలుగానే వదిలేయాల్సి ఉంటుంది. తర్వాత ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ సంబంధించిన details, whether your co course is complete or not, ఇక్కడనే ఇక్కడ తెలిసిపోతుంది మనకి. అంటే వన్ ఎస్ త్రీలో ఒకవేళ సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి వాళ్ళే రాశారు ఈ ఎగ్జామ్ అన్నప్పుడు వాళ్ళు సర్టిఫికేట్స్ ఇచ్చే ఛాన్సెస్ లేవు కాబట్టి కంప్లీట్ అయింది అనుకోండి ఇక్కడ ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని రాస్తారు. సర్టిఫికేట్స్ ఉన్నాయా లేవా, ఒరిజినల్ సర్టిఫికేట్స్ అంటే లేవు. తర్వాత whether the original certificate found are correct or not, దాంట్లో అది మరి ఒరిజినలా కాదా అనేది కూడా చూస్తారనమాట. సో కోర్స్ నేము, తర్వాత course of the university, name of the university, college నేమ్కి సంబంధించిన వివరాలు ఇవి ఇక్కడనే మనకి అన్ని సర్టిఫికేట్స్ ఉన్నాయా లేవా అంటే టెన్త్కి సంబంధించిన సర్టిఫికేట్స్ ఉంటే ఒరిజినలా కాదా, అవి కరెక్ట్ అయినా కాదా అనేది చూస్తారు. ఇక్కడ కూడా ప్రొఫెషనల్కి సంబంధించి కూడా ఆ విధంగా చూస్తారు. కాబట్టి ఖచ్చితంగా మనం చేయాల్సిన పని ఏంటంటే ఈ అన్ని సర్టిఫికేట్స్ మన దగ్గర పెట్టుకోండి విత్ ఒరిజినల్స్తో సహా. తర్వాత ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ చూస్తే మనకి మెథడాలజీ వన్ టూ త్రీ అని అన్నారు. సో చాలామంది డౌట్ రావచ్చు, ఈ మెథడాలజీ వన్ టూ త్రీ ఏంటి అనేది కనుక చూస్తే కొంతమంది బీఎడ్ చేసిన తర్వాత, అంటే బీఎడ్ చేసినప్పుడు బీ అంటే ఎడ్జి ముఖ్యంగా బీఎడ్ చేసిన వాళ్ళకి ఏంటంటే కాంబినేషన్లో చేస్తారు కదా, అంటే బయో సైన్స్ ఇంగ్లీష్ అని. ఇట్లా కాకుండా నెక్స్ట్ మళ్ళీ నేను తెలుగు కూడా చేశానని కొంత చేసుకోవచ్చు అట్లా కూడా థర్డ్ మెథడాలజీ. సో అది బీఎడ్ వాళ్ళకి సంబంధించి, అంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి మాత్రమే. అయితే మనకి మాత్రం ఇక్కడ ఎస్జిటి వాళ్ళకైతే మనకి దాదాపు మెథడాలజీ అన్నీ చదువుతాము, అంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ మెథడాలజీ వరకు అయితే వాళ్ళకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఆ విషయాలన్నీ మనము గమనించాలి. మనకి ఇచ్చినటువంటి ఆ మెమోలో ఈ వివరాలు ఉంటాయి కాబట్టి మెథడాలజీ వన్ టూ త్రీ అనేది అందులో క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. దాన్ని మనం ఇక్కడ రాస్తే సరిపోతుంది. సో ఇక్కడ నెక్స్ట్ మనకి టెట్ అండ్ అంటే మూడు వివరాలు అడిగిండ్రు, టీఎస్ టెట్, ఏపీ టెట్. అంటే ఏపీ టెట్ ఏంటి అని అంటే రెండు వేల పదకొండులో రాసిన వాళ్ళు కూడా, పన్నెండులో రాసిన వాళ్ళు, తర్వాత వాళ్ళు ఏపీ టెట్ కిందకే వస్తుంది అది, దాన్ని కూడా వాళ్ళు కన్సిడర్ చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన లేకపోతే సీటెట్కి సంబంధించినటువంటి వివరాలు అవి ఒరిజినల్ సర్టిఫికెట్స్తో మనకి అడుగుతారనమాట. అది కూడా మనం తీసి దగ్గర పెట్టుకోవాలి. తర్వాత దాని hall ticket number, qualified subject in paper two or one, తర్వాత ఎప్పుడు పాస్ అయ్యారు, medium of the TET, total marks, ఇవి చెక్ లిస్ట్. దాదాపు ఒక అరవై ఐదు అరవై ఐదు అంశాలకు సంబంధించి క్వశ్చన్స్, అంటే అరవై ఐదు క్వశ్చన్స్కి సంబంధించిన వివరాలు మనం అందులో ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఇది ఒక సెట్ జిరాక్స్ తీసుకొని పోతే బాగుంటుంది. Next the candidate should be given his preference of selection of in govt or local body schools in details. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, అంటే మీకు ఏ ఏ కేటగిరీలో పోస్ట్ అవసరం అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీరు చూడొచ్చు. అంటే గవర్నమెంట్ స్కూల్స్ అని అంటే గవర్నమెంట్ స్కూల్ మనకి దాదాపు ఒకటో ఒకటి ఉన్నట్టుంది గొల్లబుద్దారంలో. అక్కడ ఆ సెలక్షన్ మనం ఏ చేసుకున్న ప్రిఫరెన్స్ ఏంటి మీకు అంటే దాదాపు ఒకటి నుంచి టెన్త్ ర్యాంక్ ర్యాంక్ ఉన్నటువంటి వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికి ఇస్తారు అనే దాన్ని మనం చూస్తే లోకల్ బాడీయా లేకపోతే గవర్నమెంట్నా అని చెప్పేసి మనకు అడుగుతారు కాబట్టి మనము ప్రిఫరెన్స్ ఆర్డర్ మనం ఇవ్వచ్చు ఇక్కడ. సో తర్వాత అడ్రస్ ఫర్ కరెస్పాండెన్సీ, మనకు మన అడ్రస్, తర్వాత మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడికి సంబంధించి Aadhaar card number, identification marks one or two అని అడుగుతూ ఉన్నారు. సో ఇదంతా అయిపోయిన తర్వాత hereby declare that above information submitting by me is true అనే మనం ఒక డిక్లరేషన్ డిక్లరేషన్ సైన్ అయితే చేయాల్సి ఉంటుంది. సో అది నింపిన తర్వాత all educational qualification certifications certificates అంటే మనం చేయాల్సింది ఎంక్లోజర్స్ ఏంటి ఏంటంటే మన ఎడ్యుకేషన్కి సంబంధించిన మొత్తం certificates, community certificate, Aadhaar, hall ticket, rank card and study certificate, P S C certificate, E W S etcetera ఇవన్నీ మనం మన దగ్గర ఉంచుకోవాలి. చాలామంది అడుగుతున్నాయి ఏంటంటే ఆల్ ఎడ్యు ఆల్ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్లో మనకు వచ్చేది ఏంటంటే వన్ టు సెవెంత్ వరకు ఉన్నటువంటి స్టడీ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి. తర్వాత Tenth original certificate, inter original certificate, తర్వాత డిగ్రీ ఉంటే డిగ్రీ, పీజీ ఉంటే పీజీ, తర్వాత టెట్ సర్టిఫికేట్, తర్వాత ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ సంబంధించి బీఎడ్ అయితే బీఎడ్ సర్టిఫికేట్, తర్వాత డిఎడ్ అయితే డిఎడ్ సర్టిఫికేట్స్, తర్వాత మనం రిజర్వేషన్ ఏదైతే తీసుకోవాలనుకుంటున్నామో the caste certificate, ఒకవేళ స్పెషల్ కేటగిరీ అయితే స్పెషల్ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్, తర్వాత ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అన్నీ కూడా మన దగ్గర ఉండాలని అడుగుతున్నారు. ఇవి మనకు కావాల్సిన. ఇక్కడ క్యాండిడేట్ సైన్ చేసిన తర్వాత ఇక్కడ name of the verification officer ఉంది, డిసిగ్నేషన్ విత్ సిగ్నేచర్ అనేది మనకి ఇక్కడ ఉంది. దాదాపు ఒక్కొక్క టీంలో ముగ్గురిని ఇచ్చారు, కొన్ని టీంలలో నలుగురిని ఇచ్చిండ్రు కాబట్టి వాళ్ళందరూ సైన్ చేస్తారు. సైన్ చేసిన తర్వాత అఫీషియల్గా వాళ్ళు so I here I hereby certificate the details furnished by the candidate are verified with the relevant original certificate with above information and found correct and incorrect. Therefore, I hereby recommended not recommended the cash uh, candidate for the selection for the post. అంటే వాళ్ళు ఏం చేస్తారు అంటే మన దగ్గర సర్టిఫికేట్స్ అన్ని ఒరిజినల్ ఉంటేనేమో ఎస్ ఈ క్యాండిడేట్ దగ్గర ఉన్నటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయని చెప్పేసి అంటారు. తర్వాత లేకపోతే not recommended, నేను చేయట్లేదు, ఇతని దగ్గర ఈ సర్టిఫికేట్ లేదని చెప్పడం జరుగుతుంది. కాబట్టి సో ఈ చెక్ లిస్ట్కి సంబంధించిన ఏ ఏ వివరాలు అయితే మీకు ఇందులో ఇవ్వబడ్డాయో అవన్నీ కంపల్సరీగా మీరు ఉంచుకుంటే బాగుంటుంది. సో ఈ వివరాలన్నీ మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఒక మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి, వాళ్ళకి ఏం కన్ఫ్యూజన్ లేకుండా ఉండడానికి. సో thank you అందరికీ కూడా. మీరు అందరూ ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు ఒకసారి తెలియజేస్తే నేను వాటికి సంబంధించినటువంటి వివరాలు మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో నేను ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటి ఆఫీసర్స్తో మాట్లాడిన తర్వాత మాత్రమే నేను ఇక్కడ మనకి ఈ యొక్క వివరాలు అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా అన్ని సర్టిఫికెట్స్తోని మీరు వెళ్ళొచ్చు. అయితే ఇంకొక డౌట్ కూడా కొంతమంది అడుగుతూ ఉన్నారు, మరి ఎప్పటి వరకు వెళ్ళొచ్చు అంటే ఈ ఒకటో తారీఖు నుంచి దాదాపుగా ఐదో తారీఖు వరకు అందరూ కూడా వెళ్ళడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో సో కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏం టెన్షన్ లేకుండా మీరు వెళ్తారని నేను అనుకుంటున్నాను. కొంతమంది మళ్ళీ ఒకసారి నేను చెప్తున్నాను, ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ప్రాముఖ్యంగా మన దగ్గర ఉండాల్సినవి అయితే ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేసిండ్రు. ఆల్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సర్టిఫికేటు, తర్వాత community certificate, Aadhaar card, hall ticket, rank card and study certificate P S C. So అయితే కొంతమంది అడుగుతున్నారు ఏంటంటే, మరి ఇప్పుడు నాకు ఈ మెయిల్ కానీ తర్వాత మెసేజెస్ కానీ ఏం రాలేదు అంటే అట్లా ఏం అవసరం లేదు. రాకపోయినప్పటికీ కూడా మీ ర్యాంక్ కనుక ఒకవేళ జయశ అంటే జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించింది అయితే చూస్తున్నారు కదా, మీ ర్యాంక్ కనుక ఒకవేళ ఒకటో ర్యాంకు నుంచి నాలుగు వందల యాభై ఆరో ర్యాంకు కనుక మీరు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు అన్ని సర్టిఫికెట్స్తోని మీరు వెళ్ళాల్సి ఉంటుంది. తర్వాత ఇంకొక విషయం ఏంటి అని అంటే, మీ దగ్గర ఉన్నటువంటి అన్ని జిరాక్స్ సర్టిఫికెట్లు, అంటే రెండు సెట్లు అడిగినరు, ఆ రెండు సెట్లకు సంబంధించినటువంటి జిరాక్స్ సర్టిఫికేట్స్కి సంబంధించిన వాటిని కూడా వాళ్ళు ఏమంటున్నారు అని అంటే ఇది గెజిటెడ్ ఆఫీసర్ సంతకం తీసుకొని రావాలంటున్నారు. సో గెజిటెడ్ ఆఫీసర్ సంతకం అంటే గ్రీన్ పెన్ను ఉన్నటువంటి వారితో సంతకం, అంటే పీజీహెచ్ఎమ్స్ కావచ్చు, జూనియర్ లెక్చరర్స్ కావచ్చు, తర్వాత డిఎంహెచ్ఓలు కావచ్చు, ఎంపీడీఓలు కావచ్చు, సో ఎంఆర్ఓలు కావచ్చు, వీళ్ళకి సంబంధించి ఖచ్చితంగా మన దగ్గర ఉన్నటువంటి జిరాక్స్ సర్టిఫికేట్స్లో వాళ్ళతో ఒక రెండు సెట్లు అయితే వాళ్ళు అడుగుతూ ఉన్నారు. సో ఈ వివరాలన్నీ కూడా మీరు జాగ్రత్తగా తీసుకొని సో కౌన్సిలింగ్ అటెండ్ కానీ ఏం టెన్షన్ లేకుండా మీరు అందరూ అటెండ్ అవుతారని అనుకుంటున్నాను. సో చూడండి మళ్ళీ ఒకసారి వీళ్ళ దగ్గర మీరు ఆల్ సబ్జెక్ట్స్ సంబంధించి వీళ్ళందరూ కూడా మీరు అటెండ్ అవుతారని అనుకుంటాను. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా జయశంకర్ భూపాలపల్లి జిల్లా వాళ్ళైతే కంపల్సరీగా ఈ ఈ యొక్క గ్రూప్లో, జయశంకర్ భూపాలపల్లి గ్రూప్లో మనకి పోస్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you వాళ్ళందరికీ.